ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డు హోల్డర్లకి మరో బిగ్ షాక్ ఇచ్చింది. అదేంటంటే ఇక నుంచి మనం ఇంటింటికి తిరిగేటటువంటి రేషన్ వాహనాలు మన కంటికి కనిపించవు, మన ఇంటికి రేషన్ వాహనాలు రావు. రేషన్ కావాలంటే ఖచ్చితంగా మనం రేషన్ షాపులకి వెళ్లాల్సిందే. ఇక మనకి మళ్ళీ రేషన్ కష్టాలు మొదలైనట్లే. దీనికి సంబంధించి ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఆ ట్విస్ట్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ఒక బిగ్ షాకింగ్ డిసిజన్ అయితే తీసుకుంది. అదేంటంటే ఇక నుంచి మనకు రేషన్ వాహనాలు మన ఇంటికి రావు, రేషన్ వాహనాలు మన కంటికి కనపడవు. ఇక నుంచి మనం రేషన్ కావాలంటే ఖచ్చితంగా రేషన్ షాపులకు వెళ్ళాలి, రేషన్ షాపులో క్యూలో నుంచోవాలి. సో ఎండైనా వానైనా క్యూలో నుంచోవాల్సిందే రేషన్ కావాలంటే. ఇది మళ్ళీ మనకి బిగ్ షాక్గా కనబడుతుంది. సో రెండోది ఏంటంటే ఈ రేషన్ వాహనాలు ఇప్పటి వరకు గుమ్మం గుమ్మం తిరిగి, అంటే door step door to door తిరిగి మనకు ఫుడ్ ఐటమ్స్ని, అదే రైస్ కానీ వేరే మెటీరియల్ కానీ మనకు సప్లై చేశాయి. ఇక నుంచి ఇవి మన కంటికి కనపడవు. దానికి ప్రధాన కారణం ప్రభుత్వం చెప్తున్నటువంటి రీజన్ ఏంటంటే ఈ రేషన్ వాహనాల వల్ల అవినీతి బాగా పెరిగిపోయిందంట. మరి ఎంత వాస్తవం ఏంటో అనేది మనకు తెలియదు. ఎనీహౌ రేషన్ వాహనాలు అయితే మనకి కనపడవు. రేషన్ కావాలంటే ఖచ్చితంగా మనం షాపుకు వెళ్లాల్సిందే. ఇది జూన్ ఫస్ట్ నుంచి అమలు చేయబోతున్నారు. ఇక్కడ మీకు ఒక ట్విస్ట్ చెప్పనా, అదేంటంటే ఈ రేషన్ షాపులు కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు పనిచేయవు. మార్నింగ్ ఎయిట్ నుంచి కేవలం ట్వెల్వ్ థర్టీ వరకు మాత్రమే పనిచేస్తాయి. రెండో ట్విస్ట్ ఏంటంటే ఇవి నెల రోజులు డైలీ అంటే రెగ్యులర్గా షాప్ ఓపెన్ చేయరు. ఓన్లీ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే షాప్ని ఓపెన్ చేస్తారు. అంటే ఏంటంటే సో ఒక నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మాత్రమే షాపులు తెరిచి ఉంటాయి. పదహారు నుంచి ముప్పై వరకు షాపులు తీసి ఉంచరు. సో ఈ విధంగా పంపిణీ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈ విధంగా పంపిణీ చేస్తే అవినీతి అక్రమాలు తగ్గుతాయి అంటున్నారు. మరి ఎంతవరకు ఇది ప్రాక్టికల్గా పాసిబుల్లో ఆ మంత్రి నాదెండ్ల మనోహర్కి తెలియాలి. ఎనీహౌ ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. దీంతో మనం సగటు రేషన్ కార్డు హోల్డర్ ఏం చేయాలంటే ఒకటో తారీఖు నుంచి ఖచ్చితంగా రేషన్ షాప్కు వెళ్లాల్సిందే. అయితే ఒక దీంట్లో ఒక గుడ్ న్యూస్ అంటే కొసమెరుపు ఏంటంటే ఎవరైతే sixty five years or plus ఉన్నారో, అలాగే ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళ కోసం ఆ ఊరిలో ఒకటి లేక రెండు వెహికల్స్ని ఏర్పాటు చేసి వాళ్ళకి డోర్ డెలివరీ అందించబోతున్నారు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రేషన్ షాప్కి వెళ్లాల్సిందే. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ కొట్టండి. మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.